రైల్వే కోడూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల వ్యూహారచన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రైల్వే కోడూరు పట్టణం రాజ్ కన్వెన్షన్ నందు జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ప్రభుత్వ whip Koramutla Srinivasulu, Andhra Pradesh Skill Development Corporation chairman Konduru Ajay Reddy, party నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి, పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థి కొరముట్ల శ్రీనివాసులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు కొల్లం గంగిరెడ్డి, వత్తలూరు సాయి కిషోర్ రెడ్డి, చెవు శ్రీనివాస్ రెడ్డి, నియోజకవర్గ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సీనియర్ నాయకులు, భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది నా అజయ్ అన్న.
ఆశలు గారు కూర్చోవాలి చేర్చలు. మొదట పెనగలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు, కోడూరు పట్టణాధ్యక్షుడు సిహెచ్ రమేష్ బాబు.
ఓకే సార్, తీసానా?
మంత్రి గారు దిశానిర్దేశం చేస్తారు. మిథున్ రెడ్డి అన్న గారు.
మోస్ట్ ఇంపార్టెంట్ పెద్దలు, గౌరవనీయులు, తండ్రితో సమానులు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ యొక్క కోడూరు గడ్డపై అడుగుపెట్టడం మనకు శుభసూచకం. అదేవిధంగా మనకు ఆత్మస్థైర్యం పెరిగిందని చెప్పాలి ఒక మాటలు. అంటే ఈ యొక్క రైల్వే కోడూరు యొక్క పెనగలూరు, పుల్లంపేట, చిట్టివేల్, ఓడూరుపల్లి, కోడూరు మండలాలకు సంబంధించిన కార్యకర్తలు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు యొక్క ఆత్మీయ సమ్మేళనానికి చేసిన భావించిన మీ అందరికీ చేతులెత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా వేదిక ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి మనకు ఏ విధంగా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలంటే మనకు ఆలోచన ఉన్నప్పుడు కూడా మోస్ట్ సీనియర్ పొలిటీషియన్, ఎందరికో ఆదర్శవంతమైన నాయకుడు, ఎంతో మందికి ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు దగ్గరుండి నేనున్నానని చూసిన వ్యక్తి. సో అటువంటి వ్యక్తి మనకు ఈ మన పార్లమెంట్ కు, మన నియోజకవర్గానికి వచ్చి దిశ దశ నిర్దేశించి కొన్ని కొన్ని మనకు అవగాహన కల్పించే విధంగా రావడం నిజంగా చాలా సంతోషకరం. ముఖ్యమంత్రి జగన్మోహన్ ఆధ్వర్యంలో ఈ రోజు మూడు పూలు ఆరు కాయలుగా సంక్షేమ పథకాలు ఈ రోజు ఇంటికి రీచబుల్ అవుతున్నాయి. దాంతో పాటు హాస్పిటల్, ఈ రోజు హాస్పిటల్ చూసాము, మనం ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఏ తిరుపతికో లేదా కడపకో లేదా కర్నూలుకో పోయే పరిస్థితి. ఈ రోజు 50 బెడ్స్ తో దాదాపు 15 కోట్ల రూపాయలు చేసిన ఘనత మన ప్రభుత్వం దయచేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. దాంతో పాటు రైల్వే అండర్ బ్రిడ్జి, దాంతో పాటు కోడూరు చిట్టిలో ఎంతో మంది చనిపోయారు, దాదాపు 50 కోట్ల రూపాయలు చేసిన ఘనత ఈ ప్రభుత్వం దగ్గర కూడా తెలియజేస్తున్నాం. దాంతో పాటు నీళ్ల సమస్య ఎక్కువ ఉన్నప్పుడు సో చిట్వేల మండలము, అదే పెనగలూరు మండలం పుల్లంపేట మండలం దాదాపు సీఎం గారు కాడికి పోతే సోమశిల బ్యాక్ వాటర్తో దాదాపు 225 కోట్ల రూపాయలు ఈ కోట్ల ప్రాంతానికి వచ్చిన ఘనత మన ప్రభుత్వానికి. దీంట్లో ప్రతి దాంట్లో కూడా మిథున్ రెడ్డి గారు ఆయన సహకారము అన్ని కూడా తీసుకుంటూ ఎక్కడ ఏంటంటే మిథున్ రెడ్డి గారికి ఫోన్ చేసి తప్పని ఆయన ఫోన్ చేసి మళ్ళీ కూడా ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు తెచ్చిన పరిస్థితి మనం చూసాం. దాంతోపాటు మన క్యాడర్ కూడా ఎప్పటికీ ప్రజలు అందుబాటులో, ప్రతి మండలంలో నాయకులు కూడా అందుబాటులో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా ఇంత పెద్ద పార్టీ, ఇంత భారీ పార్టీ అనేది నాయకులను కూడా నేను చూసినంత వరకు ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే ఏ పల్లెలో పోయినా మనకు బలమైన నాయకత్వం ఉన్నది, ఏ మండలానికి పోయినా బలమైన నాయకత్వం ఉంది, ఎక్కడ పోయినా ఒక నమ్మకమైన ప్రజలు సర్వ్ చేసే పరిస్థితి ఉన్నది. నిన్నే చిట్వేలకు పోయినా, నిన్న పుల్లంపేట కూడా ప్రోగ్రామ్ చేసి చాలా మంది కూడా ఇంటి గోడ కరువు మేము వేసేది జగన్కే.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాస్ గారు, వేదిక పైన అలాగే ఈ కార్యక్రమాన్ని చేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ పెద్దిరెడ్డి గారిని మళ్ళా కోరుకుంటున్నా, ఇప్పుడున్న సమస్యలను పరిష్కరించి వాళ్ళకి తగిన రీతిలో చెప్పి కలిసికట్టుగా పనిచేసే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
కార్యకర్తను ఈ రోజు స్టేజ్ పైకి కూర్చోబెట్టే అవకాశం కల్పించింది వైఎస్ఆర్ వైసీపీ పార్టీ. మన ఎంపీ సార్, ఎంపీ ఎమ్మెల్యే సార్ గారి దృఢ సంకల్పము, ఒక కార్యకర్తను స్టేజ్ మీద కూర్చోబెట్టారు. కాబట్టి ప్రతి కార్యకర్తకు వైసీపీలో సముచిత స్థానం ఉంటుంది అనడానికి నేనే ఉదాహరణ. కాబట్టి ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పనిచేయండి. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను గుర్తిస్తుంది. మన వైఎస్ ఫ్యామిలీ ఏ ఒక్కరిని విడవదు. మన పెద్దిరెడ్డి సార్ వాళ్ళు ఉన్నారు, వారి గురించి మన పెద్దలందరూ చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీకి 20 రోజులు కష్టపడండి. 5 సంవత్సరాల్లో మన బంగారు భవిష్యత్తును చూసుకునే బాధ్యత మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎంపీ సార్, ఎమ్మెల్యే గారు చూసుకుంటారు. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి దిశానిర్దేశం చేయను వచ్చనున్న మన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, గౌరవ ఎమ్మెల్యే శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారికి, వేదిక అందించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా 2-3 విషయాలు ఎక్కువ టైం తీసుకోను, గౌరవనీయులు పెద్దలు పెద్దిరెడ్డి గారు మాట్లాడాలి కాబట్టి వారు ఇవాళ ఇక్కడికి వచ్చారు. ఈ వచ్చింది చాలా సంతోషం. వారు వచ్చిన దాని వల్ల నాయకులు, కార్యకర్తలు విపరీతమైన ధైర్యం వచ్చింది. అందరము కలిసికట్టుగా పనిచేస్తామని వారికి విన్నవిస్తున్నాను. ముఖ్యంగా 2-3 విషయాలే మీకు చెప్పదలుచుకున్నాను. తన పాదయాత్రలో చెప్పిన ప్రతి విషయము జగన్ గారు నెరవేర్చినారు. కరోనా కష్టకాలంలో కూడా తను చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చినారు అనేది మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా. గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఇంట్లో మనకు వచ్చిన ప్రతిస్పందన కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళుగా తన ఈ 5 ఏళ్ల పాలన ముందుకు కొనసాగించినారు. ముఖ్యంగా మన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి గురించి, అలాగే మన ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు గారి గురించి రెండు విషయాలు చెప్తాను. వీళ్ళిద్దరూ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సైనికులు అన్నమాట. 2009లో ఎమ్మెల్యే అయిన తర్వాత కేవలం 2 ఏళ్లకే పదవి వదులుకొని జగన్ గారితో నడిచిన వ్యక్తి కొరముట్ల శ్రీనివాసులు. అదే పద్ధతిలో 2014లో ఎంపీ అయిన తర్వాత తన ఎంపీ పదవికి తృణప్రాయంగా రాజీనామా చేసి జగన్ గారితో నడిచిన వ్యక్తి మన ఎంపీ మిథున్ రెడ్డి గారు. సో వీరిద్దరూ మన జగన్ గారికి సైనికులు అన్నమాట. మనం గుర్తు పెట్టుకోవాలా, నిజాయితీగా కంటిన్యూస్ గా ఎన్నో ఒత్తిళ్లు నాకు తెలుసు. తను ఎమ్మెల్యే పదవి కోల్పోయిన రోజు నేను తనతోనే ఉన్నాను ఎమ్మెల్యే గారితో. ఎన్ని ఒత్తిళ్లు ఎన్ని ఉన్నాయనేది అందరికీ తెలీదో తెలియదు కానీ నాకు కొంతవరకు తెలుసు. అన్ని తట్టుకొని నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారితో నిలబడే వ్యక్తులు కాబట్టి మనందరము విపరీతంగా కష్టపడి ఏదన్నా అన్నో ఎన్నో మనలో ఉండే లోటుపాట్లు కూడా సరి చేసుకొని అందరితో సమన్వయం చేసుకొని ముందుకు నడిచి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు తన శ్రీనివాసులు గారిని అలాగే మన ఎంపీగా మిథున్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఆసీనులైన మిత్రులందరికీ, ముఖ్యంగా మీ ప్రీతం శాసనసభ్యులు ముచ్చటగా ఐదోసారి మళ్ళా శాసనసభ్యులుగా పోటీ చేస్తా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అదేవిధంగా మన అజయ్ రెడ్డి గారు, గంగిరెడ్డి గారు, అంటే రాజారెడ్డి గారు, అందరూ చాలా మంది ఉన్నారు. పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ ఇక్కడ విచ్చేసిన సోదరులకు కూడా అందరికీ, సోదరి సోదరి అందరికీ కూడా నా నమస్కారం. నా గొంతు ఈరోజు ముఖ్యంగా ఏదైనా సమస్య ఉంటే ప్రతిసారి ఆయన సమావేశం పెట్టాడు. సంతోషం, మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా ఉన్నాం. మరి సమస్యలు ఏదైనా ఉంది, అందరం కలిసి పనిచేయాలి. ఆ సమస్యలు ఏదైనా ఉంటే మనం పరిష్కరించుకోవచ్చు. వీళ్ళ స్థాయిలో కానీ, లేదా నా స్థాయిలో కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో కానీ పరిష్కరించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. ఎవరికి కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉండదని మీకు మనవి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద
మనం అధికారంలో రాబోతా ఉన్నాం. 175 స్థానాలు గెలుస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అయినా కూడా ఎక్కడో ఒక సంకోచాన్ని పుట్టించే విధంగా ఎల్లో మీడియా అంతా పనిచేస్తాం. ఎల్లో మీడియా కానీ, ఎల్లో పేపర్లు కానీ, ఇప్పుడే చంద్రబాబు క్యాబినెట్ కూడా అభ్యర్థులు కూడా ఎన్నిక చేసుకున్నారని చెప్పే విధంగా మాట్లాడుతున్నారు. మీకంతా కూడా తెలుసు, 5 సంవత్సరాల్లో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అన్ని రకాల సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఎన్నికల హామీలు నెరవేర్చే దాంట్లో దృష్టి పెట్టారు. మా మంత్రిమండలి సమావేశంలో, మొదటి సమావేశంలో మీరందరూ కూడా మన ఎన్నికల మేనిఫెస్టో కేవలం 2 పేజీల మేనిఫెస్టో మన మీ ఆఫీస్ లో, మీ సెక్రటరియట్ లో, మీ టేబుల్ మీద పెట్టుకోవాలా, దాన్ని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్ గా చూడాలని చెప్పి వారు పదే పదే చెప్పి మంత్రులందరికీ కూడా ఆ విధంగానే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఒక తేదీ ఇచ్చి ఆ తేదీ ప్రకారం ఆర్థికంగా ఇబ్బందులుగా కూడా అన్ని కూడా అమలు చేస్తారు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమాన్ని అందుకున్న కుటుంబాలు, ఆ కుటుంబాల్లో ప్రతి వ్యక్తి కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను లాభపడిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒక కుటుంబానికి అయితే 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల దాకా కూడా ఒక కుటుంబానికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదో అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టాడు, సంక్షేమానికి అంతే ఖర్చు పెట్టాడు. ఈరోజు నాడు నేడు కింద పాఠశాలలన్నీ ఆధునీకరించాం. తల్లిదండ్రుల బాధ్యత బిడ్డల మీద, వాళ్ళకి మంచి చదువు కావాలనే ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఈరోజు వాళ్ళు వేసుకునే బట్టల దగ్గర నుంచి, బూట్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి అన్ని బుక్స్ కానీ సపరేట్ గా ప్రింట్ చేయించారు. ఒక పక్కన తెలుగు, ఒక పక్కన ఇంగ్లీష్. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలోనే చదవాల, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ పోటీతత్వంతో మన వాళ్ళందరూ కూడా మంచి అవకాశాలు అందుకోవాలని చెప్పి వారు దూర ఆలోచన చేసి ఒక 10-15 సంవత్సరాల్లో ప్రతి కుటుంబంలోనూ ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తే ఆ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా గ్రామ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదే విధంగా మన రాష్ట్ర పరిస్థితి కూడా ఆ విధంగా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసి ఓట్లు లేని పిల్లలకు కూడా ఇందాక సీను మొదట్లోనే చెప్పారు, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మబడి ఇవన్నీ కూడా గోరు ముద్ద ఈ నాలుగు కూడా ఓట్లు లేని పిల్లలకే ఇవ్వడం జరిగింది.
ఎవరైనా ఓట్లు ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక సంక్షేమ పథకం ఇస్తే మన ఓట్లు వేస్తారనుకుంటారు. ఆ విధంగా కూడా ఆలోచన చేయకుండా పిల్లలందరికీ మంచి చదువు వేయాలని చెప్పి దాదాపు 27,000 కోట్లు ఈ విద్య మీద ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లా కూడా ఒక మెడికల్ కాలేజీ వల్ల మనం 26 జిల్లాలు చేస్తాం ఇప్పుడు. మరి ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి ఈ రోజు ఆయన ఒకే ఒక సంతకంతో 17 మెడికల్ కాలేజీలు ఇచ్చారు. మనకున్న 9 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పోను ఈ రోజు మళ్ళా 17 మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. 17 మెడికల్ కాలేజీలు అంటే వాటికి అనుబంధంగా హాస్పిటల్స్, 53,000 మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ అంతా కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా అపాయింట్ చేయడం జరిగింది. మరి వాళ్ళనంతా కూడా మన ఊర్లోకి రావాలని చెప్పి నేను అప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నాను. దాదాపు 15,600 సచివాలయ, వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, పర్మనెంట్ బిల్డింగ్లు కట్టాను. ప్రతి 2,000 జనాభా. ఇక్కడైతే ఇంకా తక్కువ జనాభా కూడా సీనియర్ అడిగేవన్నీ కూడా ఇచ్చాము. మరి రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కట్టాం, ఆరోగ్య క్లినిక్లు కట్టాం, బల్క్ మిల్క్ ఫిల్లింగ్ సెంటర్స్ కట్టాం. మరి ఇవన్నీ కూడా అభివృద్ధి కదా అని అడుగుతాను. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చదువులకు కానీ, వైద్యానికి కానీ, ఇతర మన గ్రామంలోనే పరిపాలన ఉండాలని చెప్పి దాదాపు ఈ సచివాలయాలు కట్టడి మీద కాకుండా 1,35,000 మందికి అంటే ఒక రాష్ట్రానికి కనీసం ఒక జిల్లా కన్నా ఉండాలి కదా. రెండు రెండు చంద్రబాబు నాయుడు ఎంతో ఆయన మేలు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే కుప్పంను అభివృద్ధి చేయలేదు, జిల్లాను అభివృద్ధి చేయలేదు. ఏదైనా నియోజకవర్గాలు మాత్రమే ఒక గుండం తీసుకొని ఇదే అభివృద్ధి చెందాలి, మిగతా వాళ్ళందరూ ఓడిపోవాలని. అలాగే ఏం చేశాడు, వేరు కూడా సమైక్య అన్నాడు, పార్టీ పెట్టాడు, చెప్పులు మెడకేసుకున్నాడు, పోటీ చేశాడు. వేరు కూడా సమైక్య అన్నాడు, పార్టీ పెట్టాడు, చెప్పులు మెడకేసుకున్నాడు, పోటీ చేశాడు. ఇంత సిగ్గులేని వ్యక్తి ఇక్కడ పార్లమెంట్ పోటీ చేస్తా ఉన్నాడు. మరి ఇతని గురించి అందరికీ కూడా తెలియాలి. నీచమైనోడా, పోనీ ఊర్లో ఉన్నావా, ఇంట్లో నుంచి కూడా మీ తమ్ముడు తగిలేసి లాక్కున్నాడు, నీకు ఇల్లు కూడా లేదు, హైదరాబాద్ లో ఉన్నావు. ఈరోజు పక్క ఊరికి ప్రయాణానికి పోయేట్లు లగేజ్ తో వచ్చాము, రేపు మళ్ళా లగేజ్ తెచ్చుకొని హైదరాబాద్ వెళ్తాం. ఎంతమందికి అందుబాటులో ఉంటాడు ఆయన? ఏం చేయగలుగుతాడు? అంత అసమర్థ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎవరున్నా ఉన్నారు? ఎందుకంటే అసమర్థుడు.
మరి అన్ని కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మన శ్రీనివాసులు కానీ మిథున్ కానీ ఎక్కువ మెజారిటీ ఇస్తూ ఉన్నామంటే అలాంటి వ్యక్తులను బాగా కుట్రపూరితంగా వ్యవహారం చేసే వ్యక్తులను మనం అణగదొక్కే విధంగా మెజారిటీ ఉండాలి. ఆ విధంగా మనం మెజారిటీ సాధించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. తప్పకుండా శ్రీనివాసులకు మేము రికమెండ్ చేయనక్కర్లేదు. ఆయన కానీ మిథున్ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రికమెండ్ చేస్తారు. ఏది కావాలని ఏదేదో ముఠాపట్టిగా సరే అంటాం మనకి. కాబట్టి ఆయన కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మిథున్ కూడా ఇప్పటికే ప్యానల్ స్పీకర్ గా ఉన్నాడు. పార్లమెంట్ లో ఏ విధంగా పనితీరుతో చూశారు మీరు. చాలా రోడ్లన్నీ కూడా తెచ్చారు మా జిల్లాలో కూడా. మరి ఆ విధంగా ఇద్దరు కూడా పనిచేసే వ్యక్తులు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా ఆదరించండి, ఆశీర్వదించండి ప్రజలందరూ. తప్పకుండా వీరిద్దరిని కూడా మంచి మెజార్టీ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా మనం ప్రదానం చేస్తామని చెప్పి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తున్నాను.
పడతారు మీరు చూడండి. రమ్మని చెప్పిన వాళ్ళు.
అలా చూడనా?
చూడండి.